హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. ఇవాళ మన రెసిపీ వచ్చేసి గులాబ్ జామ్. ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇన్స్టెంట్ గులాబ్ జామ్ పౌడర్ని వేసుకుందాం. గులాబ్ జామ్ పిండిని కప్పు వైజ్గా కొలతలు తీసుకుందాం. కప్పు వైజ్ చూసుకుంటే నాకు కప్పున్నర గులాబ్ జామ్ పిండి అయ్యింది. కాచి చల్లార్చిన పాలతో పిండిని కలుపుకుందాం. పిండిని స్మూత్గా కలుపుకోవాలి, గట్టిగా చపాతీ పిండిలాగా కలుపుకోకూడదు. ఇలా సాఫ్ట్గా పిండిని కలుపుకున్నాక 1 స్పూన్ నెయ్యి వేసి కలుపుకుందాం. నెయ్యి వేసుకున్నాక ఇలా సాఫ్ట్గా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. పిండిని ఒక 10 మినిట్స్ నానబెట్టుకుందాం. పిండి నానే లోపల షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇంకొక గిన్నె పెట్టుకొని షుగర్ వేసుకుందాం. 2 కప్స్ షుగర్ తీసుకోవాలి. స్వీట్ తక్కువగా తినేవాళ్ళు చూసి వేసుకోండి. 2 కప్స్ షుగర్కి 2.5 కప్స్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని పంచదార కరిగేంత వరకు వెయిట్ చేయాలి. పాకం వచ్చే లోపల మనము గులాబ్ జామ్ బాల్స్ని ప్రిపేర్ చేసుకుందాం. కొంచెం కొంచెం పిండిని తీసుకొని బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. క్రాక్స్ లేకుండా బాల్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. మరో పక్కన షుగర్ సిరప్ రెడీ అయిందో లేదో చెక్ చేద్దాం. ఇలా స్టిక్కీగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు పాకంలో హాఫ్ స్పూన్ యాలుక్కాయ పొడి వేసుకుందాం. పాకం గట్టి పడకుండా ఉండాలంటే 3-4 చుక్కలు నిమ్మకాయ రసం వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గులాబ్ జామ్ బాల్స్ని ఫ్రై చేసుకుందాం. ఒకసారి అన్ని బాల్స్ వేసి వేయించుకోకుండా కొన్ని కొన్ని వేసుకొని వేయించుకుందాం. లో ఫ్లేమ్లో వేయించుకుంటేనే లోపల బాగా ఉడుకుతాయి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని షుగర్ సిరప్లోకి వేసుకుందాం. అలానే రెండో వాయి కూడా వేయించుకుందాం. రెండో వాయి కూడా వేగాయి. వీటిని కూడా షుగర్ సిరప్లో వేసుకుందాం. ఇలా ఒక అరగంట సేపు నానబెట్టుకుందాం. ఎమ్మి ఎమ్మి గులాబ్ జామ్ రెడీ. ఇప్పుడు వీటిని సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. గులాబ్ జామ్ రెడీ. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.